నమస్తే, జై Jagannath. Welcome back to my YouTube channel. అబ్బా, ఈరోజైతే మేము మంచి క్రిస్పీ అండ్ టేస్టీ బజ్జీతో వచ్చేసామన్నమాట. ఈ వీడియో ఇవి పువ్వు బజ్జీలు. పువ్వు బజ్జీలా, ఏం పువ్వు బజ్జీలు అనుకుంటున్నారా? గుమ్మడి పువ్వు బజ్జీలు. ఇవైతే మా ఒడిశా సైడ్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. మీ సైడ్ కూడా చేసుంటే దీన్ని ఏ బజ్జీ అంటారు, ఏం పేరుంది దీనికి, నాకు కామెంట్ చేయండి. ఇంకా మా ఇంట్లోనైతే దీనికి ఫ్యాన్స్ అయితే మామూలుగా లేరు. ఇదైతే మేము సాంబార్కి సైడ్ డిష్గా తీసుకుంటాం లంచ్లో. ఇంకా మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. ఫేవరెట్ బజ్జీ అంటే ఈ గుమ్మడి పువ్వు బజ్జీని. మేమైతే ఉండేది ఒడిశాలో కాబట్టి ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా ట్రై చేస్తూ ఉంటారనమాట. ఈ వీడియో చూసి మీకు కూడా ఈ రెసిపీ చేసుకోవాలనుకుంటే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫుల్ రెసిపీ అని. నేను రెసిపీ చేసి ఫుల్ వీడియో అయితే తప్పకుండా పెడతాను. ఇంకా ఇది డీప్ ఫ్రై కదా, హెల్త్కి మంచిది కాదేమో, ఆయిల్ ఫుడ్ కదా అని ఆలోచించే వాళ్ళు దీనిని షాలో ఫ్రైగా కూడా ట్రై చేయొచ్చు. షాలో ఫ్రై చేసుకున్న చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదేని. Please try it. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like and share.